కారు లారీ ఢీకొన్నాయి. కారులో మృతదేహాలు తెరుచుకొని డోర్లు, కారులో ఇద్దరి చిన్నారుల హాహాకారాలు. వెంటనే ఓ వ్యక్తి కారు అద్దాలు పగలగొట్టి చిన్నారులను కాపాడి 108లో వైద్యశాలకు పంపించారు. సందర్భంగా డీఎస్పీ చేతుల మీదుగా రివార్డు అందుకున్న ఆ వ్యక్తి ఎవరో చూడండి. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగిన విషయం తెలిసిందే. కారు లారీని ఢీకొన్న ఘటనలో కారులో ఉన్న 6 మంది పెద్దలు అక్కడికక్కడే మృతి చెందగా ఇద్దరు చిన్నారులు కారులో చిక్కుకొని బోర్న విలపిస్తున్నారు. ఇది ప్రమాదం జరిగినప్పటి సంఘటన. వెంటనే అక్కడ ఉన్న తాటిచెర్ల గ్రామానికి చెందిన పాషం బాల వెంకటరెడ్డి చుట్టూ చేరిన వారందరూ వారిస్తున్నా వినకుండా కారు వెనుక వైపు అద్దాన్ని పగలగొట్టి లోపల ఉన్న ఇద్దరు పిల్లలను బయటకు తీసి 108 వాహనంలో గిద్దలూరు వైద్యశాలకు తరలించి అందరికీ ఆదర్శంగా నిలిచారు. ఈ విషయాన్ని Komarolu sub inspector Nagaraju Markapuram DSP నాగరాజుకు ఈ విషయం తెలపగా నేడు తాటిచెర్ల గ్రామానికి డీఎస్పీ వచ్చి ప్రమాద తీరుపై విశ్లేషించి అనంతరం పిల్లలను కాపాడిన గ్రామానికి చెందిన పాషం బాల వెంకటరెడ్డిని అభినందించారు, పారితోషికం అందించారు. ఈ సందర్భంగా డీఎస్పీ నాగరాజు మాట్లాడుతూ ప్రమాదం జరిగిన వెంటనే ఆపదలో ఉన్న వారిని గుర్తించి వారిని వైద్యశాలకు తరలిస్తే ప్రభుత్వం వారికి పారితోషికాన్ని అందించే విధానం ఉందని, అంతేకాని పోలీసులు ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉండవని ఆయన అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఇతర పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
సో పోలీసు రీచ్ అయిన తర్వాత కూడా అదంతా స్ట్రక్ అయిపోయినప్పుడు బాల వెంకటరెడ్డి సామాన్య మానవుడు ఒక యాక్సిడెంట్ అయితే ఎలా రియాక్ట్ అవ్వాలో అలా రియాక్ట్ అయ్యాడు. సో దాంట్లో ఉండే వాళ్ళందరినీ కూడా బయటకు తీసే క్రమంలో చాలా కష్టపడ్డాడు. ఆ చిన్న పిల్లకాయలు ఇద్దరిని కూడా తన స్వహస్తాలతో ఆ సీట్ల కింద ఉన్నప్పుడు పిల్లకాయలు పెద్దోళ్ళని చనిపోయిన తర్వాత వాళ్ళని కూడా జాగ్రత్తగా బయటికి తీసుకొచ్చి కాపాడటంలో ఇతను ఒక మానవత్వం ఉన్న మనిషిగా, ఒక బాధ్యత గల పౌరుడిగా ప్రవర్తించాడు. ఇతనికి సంబంధించి మా డిపార్ట్మెంట్ కూడా అవార్డ్స్ ఉంది, సో దానికి రాస్తాము. దీని వల్ల మేమందరూ ఈరోజు మీటింగ్ పెట్టుకున్నాం కాబట్టి అందరి సమక్షంలో ఇతన్ని కొంత నగదు బహుమతితో సత్కరించడం జరిగింది.